ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కూటమి ప్రభుత్వంలోనే అభివృద్ధి సంక్షేమం సాధ్యమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. మంగళవారం పట్టణంలోని జిఎం స్ట్రీట్ నందు టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి కరపత్రాలు పంపిణీ చేస్తూ వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం ప్రతి ఇంటింటికి అందుతుందని ఆనందం వ్యక్తం చేశారు.
రౌడీజం పోయింది, హ్యాపీ, ఇబ్బంది లేకుండా.
అన్నీ ఇంకేం సమస్యలు ఉన్నాయి? Thank you. బాగున్నారా?
ఈరోజు రేణిగుంటలో అనగాని సత్యప్రసాద్ అన్న రెవెన్యూ మంత్రి గారితో రావడం జరిగింది. ఎయిర్పోర్ట్ అనేది ప్రోగ్రాం కూడా లేదు, ఆయన రావాల్సిన ప్రోగ్రాం కూడా లేదు. అప్పటికప్పుడు అనుకోని అడిగా, నేను వెళ్తున్నాను వస్తావంటే పాతమ్ముడు అని చెప్పి తీసుకొచ్చాడు. నిజంగానే ఆయనకున్న ఒక చిత్తశుద్ధి గవర్నమెంట్ మీద కరెక్ట్గా ఇదే ప్లేసులో 2 సంవత్సరాల క్రితం మీ మీడియా మిత్రుల ముందర ఏం జరిగింది తెలుసు. మమ్మల్ని అందరూ తరిమి తరిమి కొట్టినారు, మా కార్లు ఎరగొట్టినారు, చెప్పులు వేసినారు, మా మీద కేసులు పెట్టినారు. అది అటెంప్ట్ మాట SC/ST కేసులు పెట్టినారు. ఇక్కడ అంజు యాదవ్ అన్న సిఐ. తర్వాత ఇదే తర్వాత మళ్ళా తిరిగి ఎమ్మెల్యే గెలిచి ఇదే ప్లేస్ నిలబడుకున్న ఎమ్మెల్యేల సుపరిపాలనలో తొలి అడుగులో అడుగు ఇక్కడేసి మరి ఇంటింటికి వెళ్ళాం, ఇంటింటికి తిరిగాం, ఇంటింటికి తిరిగాం, షాపు షాపు తిరిగాం, అందరు కూడా హ్యాపీగా ఉన్నారు. మొదటగా ఎందుకు హ్యాపీగా ఉన్నారు రబ్బా అని అడిగితే రౌడీజం పోయింది, కారాసిలు పెట్టిన దరిద్రం వదిలిపోయింది, రావు కేతులు నిలిపోయినారు, హ్యాపీగా ఉంది. ఎప్పుడు కానీ పబ్లిక్కి ఒక మనశ్శాంతిగా నిద్రపోయేట్టు చేయాలి. అంతేగాని రాత్రి ఎవరు వస్తారా, మా అన్ని వెళ్ళిపోతారా, నా భూమి ఎత్తుకుపోతాడా, లేకుంటే ఇంకోటి షాప్ ఎత్తుకుపోతాడా ఉండకూడదు. సో అందరూ హ్యాపీగా ఉన్నారు. తల్లికి వందనం మాకు వస్తూ ఉంది. దాని తర్వాత ఉన్న స్కీమ్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. ఆగస్టు 15 నుంచి మరి ఫ్రీ బస్సు అందరు తల్లులకి ఇస్తా ఉన్నాం. సో అందరూ కూడా హ్యాపీగా ఉండి ఈ ప్రభుత్వం అంటేనే ఒక హ్యాపీనెస్ ఇండెక్స్ చూస్తాం.
కానీ కాళహస్తిలో మాత్రం ఒకటి మనకు తెలిసింది రబ్బు, హాస్పిటల్ వాళ్ళు కొద్దిగా బాధపడినారట. ఎందుకంటే మంచి నాసిరకం మందు ఇస్తున్నాంగా, అప్పుడు నాసిరకం అప్పుడే తప్పుడు మందు ఇచ్చినారు, అందరూ హాస్పిటల్ పడినారు, వాళ్ళ లెక్క బాగా. ఇప్పుడు మంచి మందు తాగుతున్నారు, హాస్పిటల్ కూడా పోవటంలే, వాళ్ళు తప్ప అందరూ హ్యాపీగా ఉన్నారు. అది ఓకే.
మీ అందరికీ నమస్కారం. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న తరుణంలో ఒక మంచి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు అనే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి సహా అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్లి ఈ సంవత్సరం పరిపాలన పైన అవగాహన తీసుకొచ్చి చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క మాట నిలబెట్టుకుని, అది కాకుండా దానికి రెట్టింపు పథకాలన్నీ కూడా, ఎందుకంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే లక్ష్యం, పేదవాడు సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, వారు ఉంటేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటున్న లక్ష్యంతోనే ఆయన ఎప్పుడూ పనిచేస్తారు. దాంట్లో భాగంగానే మొట్టమొదటి రోజునే, ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజునే డిఎస్సి ప్రకటించారు, అన్నా క్యాంటీన్ సంతకం పెట్టారు. అలాగే అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ముఖ్యంగా, ఎందుకంటే ఇక్కడ అన్ని మనకి కాస్ట్లీ ల్యాండ్స్ లో చాలా స్కామ్స్ జరిగినాయి కాబట్టి ఆ టైటిలింగ్ యాక్ట్ కూడా రిపీల్ చేసిన పరిస్థితి. అట్లా ప్రజలకి మంచి జరిగే ప్రతి కార్యక్రమం కూడా చెప్పారు. అలాగే మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఏప్రిల్లో మాట ఇచ్చిందో అక్కడి నుంచి కూడా పెంచుకుంటూ 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పెన్షన్ కూడా, పాత పెన్షన్ కూడా కలిపి బకాయి కలిపి 7000 ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం. అట్లా చెప్పిన ప్రతి ఒక్క పని కూడా గ్యాస్ సిలిండర్లలో ఇస్తాను, ఇచ్చాం. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అని చెప్పి ముగ్గురు ఉన్నారు, నలుగురు నేను చూశాను సత్యసాయి జిల్లాలో హిందూపూర్లో ఒకే కుటుంబంలో 6 పిల్లలు ఉన్నారు, వాళ్ళకి 78,000 ఇచ్చిన పరిస్థితి. నలుగురు చూశారు 52,000. అట్లా ఒక్కరు కన్ఫైన్ చేయకుండా గత ప్రభుత్వం లాగా కాకుండా ఒక మంచి ప్రభుత్వం. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో చదువులించలేమని చెప్పేసి పిల్లలు పెంచలేమనే భయంతో మనకి ఉన్న పరిస్థితి నుంచి అద్భుత వాతావరణం క్రియేట్ చేయడం కోసమే ఎన్ని కార్యక్రమాలు చేశాం. ఈ సంవత్సరం పరిపాలన పైన ఒక అవగాహన, అలాగే రేపు ఏదైతే మనం రైతుకు డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం, కేంద్రం ఇచ్చిన డబ్బులతో పాటు వారి యొక్క తమాషా ప్రకారం మన తమాషా కూడా ఇచ్చి.